హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మడికొండ దగ్గర ఫంక్షన్ హాల్కి వెళ్ళామండి. మా ఆయనకు తెలిసిన కస్టమర్ వల్ల అబ్బాయి రిసెప్షన్ ఉండే అండి, అక్కడికి వెళ్ళాము. నైట్ సెవెన్ అయ్యిందండి పోయేవరకు. ఫంక్షన్ ఫంక్షన్ హాల్లో తీసిన వీడియో అండి ఇది. ఫంక్షన్ హాల్ మాత్రం చాలా పెద్దగా ఉన్నది. ఈ ఫంక్షన్ హాల్ మాత్రము రిచ్ పీపుల్సే యూజ్ చేసుకుంటారండి, ఎందుకంటే అంత చాలా పెద్దగా ఉందండి. బడ్జెట్తో కూడుకున్న ఫంక్షన్ హాల్ అండి ఇది. రెడ్డీస్ అండి వీళ్ళు, అందరు డాక్టర్స్, ఇంజనీరింగ్స్ వచ్చిండండి. మా ఆయనకు తెలిసిన కస్టమర్ చెప్పాను కదా, వాళ్ళ అబ్బాయి సారీ రిసెప్షన్ అండి. కిడ్స్ కాలేజీ ప్రిన్సిపల్ అండి ఆయనే. నేను ఎలా రెడీ అయ్యానో చెప్పండి. నా చీర వచ్చేసి మెరూన్ కలర్ చీర, ఆరెంజ్ కలర్లో కనబడుతుంది. ఇక మేము అందరం కలిసి బండి మీద రాలేదండి, ఆటో బుక్ చేసుకొని వచ్చాము. ఆటో బుక్ చేయడం ఇదే మొదటిసారి అండి. ఎట్లా పోతామో ఎట్లా వస్తామో అని ఉండే. ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. డెకరేషన్ కూడా చాలా బాగా చేసిండ్రండి. మొత్తం పింక్ కలర్లో ఉంది డెకరేషన్ మొత్తము. మళ్ళీ అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వేసుకున్న డ్రెస్సులు కూడా మొత్తం పింక్ కలర్లో ఉందండి. పింక్ కలర్ షేడ్లో ఉంది. చాలా సెట్ బాగా చేశారండి. ఇంకా స్టార్టే కాలేదండి మేము పోయేవరకు. మేము సెవెన్కి పోయినాము, ఇంకా స్టార్టే కాలేదు. ఇక అప్పుడే అందరు వస్తాండ్రు ఒక్కొక్కరి. అసలు అబ్బాయి అమ్మాయి ఎంత సింపుల్గా రెడీ అయ్యారంటే అంత సింపుల్గా ఉన్నారండి. ఇక అందరూ డా డాక్టర్సే అందరు, ఇలా రెడ్డీస్ అండి వీళ్ళు. కానీ చాలా బాగా చేశారండి. ఇక ఫుడ్ విషయంలో చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్క ఐటెం అదుర్స్ అండి. ఫిష్ కర్రీ కూడా పెట్టారు, చాలా బాగా చేశారు. కానీ తినలేమండి, అన్నీ ఒకేసారి తినాలంటే ఏం తింటాం, తినలేం. ఇక ఇక్కడ స్నాక్స్ ఇచ్చారు, అందులో పన్నీరు సమోసాలు ఇచ్చారు. ముందుగా ఇస్తారు కదా మనము సీట్లో కూర్చున్నప్పుడు. మా అమ్మాయికి పన్నీర్ అంటే ఇష్టం ఉండదు, వద్దు వద్దు అని మళ్ళీ టేస్ట్ చేస్తా అని తింటాంది. మా బాగుంది అంటుంది. మా వారు, మేము నలుగురం అండి, మా పిల్లలు, నేను. కానీ అప్పటిదప్పుడు వేడివేడిగా ఉంది స్నాక్స్.
ఇక్కడ స్నాక్స్ తింటున్నాము. ఫస్ట్ నాకు ఒక్కరికే ఇచ్చిండ్రు, నాకు వచ్చే వరకు ఆగిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఇచ్చిండ్రు. మా చిన్న పాప హుషారుగా ఉంటుందండి. ఎంతైనా పెద్దవాళ్ళు కాము కాముగా ఉంటారు, చిన్నవాళ్ళు అల్లరి బాగా చేస్తారు. ప్రతి ఒక్క ఫంక్షన్ అయినా కూడా మేము ఫ్యామిలీతో వెళ్తామండి, పిల్లల్ని తీసుకొని వెళ్తాము. హాలిడే వస్తే మాత్రం పిల్లల్ని కంపల్సరీ తీసుకొని వెళ్తాము, శ్రమ అనకుండా. ఎందుకంటే వాళ్ళు చిన్నతనంలో హ్యాపీనెస్ అనేది ఉంటుందండి, పెద్దగా అయ్యాక వినరు. ఇక్కడ పైనాపిల్ పీస్ ఇచ్చిండండి, చాలా పుల్లగా ఉన్నది. కానీ ఫుల్ ఐటమ్స్ పెట్టిండ్రండి, తినలేకపోయినాము. అయినా తినలేదు. Egg egg biryani, chicken biryani, mutton biryani అన్నీ పెట్టిండ్రు కానీ ఏమో తినలేమండి. మనకు పట్టే అంత తింటాము, లేకపోతే లేదు. కానీ ఫిష్ కర్రీ కూడా పెట్టిండ్రండి, చాలా పెట్టిండ్రు ఐటమ్స్. పైన చ చూడండి లైట్స్, పెద్ద పెద్ద లైట్స్ అండి, అవి చందమామ లెక్క కనబడుతున్నాయి. ఇక్కడ పాన్ వేసుకున్నామండి లాస్ట్కి లంచ్ అయిపోయాక, సారీ డిన్నర్ అయిపోయాక నాలిక ఎర్రగా అయిందా లేదా అని చూసుకుంటున్నాం. ఇక్కడ ఆటో కోసము బుక్ చేసుకున్నాం మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ఆటో కోసం. కానీ అప్పటి వరకు టెన్ అయిపోయిందండి, టెన్ టెన్ థర్టీ అవుతుంది అప్పుడు. కానీ చాలా భయం వేసిందండి, అంత చీకట్లో మన అడవిలో ఉన్నట్టున్నది ఆ ఫంక్షన్ హాల్. భయం వేసింది కొంచెం పోతా అంటే మొత్తం చిమ్మని చీకటి. టెన్ థర్టీ అయ్యిందండి మేము బయటికి వెళ్ళే వరకు. టెన్ థర్టీకి ఆటో వచ్చింది. ఇక అక్కడ కూర్చొని వెయిట్ చేస్తాను. ఇది ఫంక్షన్ హాల్లో బయట గార్డెన్, ఫుల్ లైట్లు, ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉందండి. మడికొండ దగ్గర ఇది ఫంక్షన్ హాల్, చాలా బాగుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.